సూపర్ ప్లేస్ అయితే చాలా బాగుంది. చలి కాసుకుంటూ వచ్చినట్టుంది, చేతులు ఫ్రీజ్ అయిపోతున్నాయి అసలు. వ్యూ పాయింట్ ఉంది. హే గాయ్స్, అందరికీ నమస్తే, బాగున్నారు అందరూ? మీరు లాస్ట్ వీడియోలో చూసినట్టు మనం దేవప్రయాగ వెళ్ళినప్పుడు ఈ రేర్ విండ్షీల్డ్ వెనకాల గ్లాస్ పగిలిపోయింది కదా రాయపడి. సో నేనేం చేశానంటే ఆ రోజు అక్కడ నుంచి డైరెక్ట్ ఉత్తరాఖండ్ క్యాపిటల్ ఉంది కదా డెహ్రాడూన్, డెహ్రాడూన్ వచ్చేసి గ్లాస్ మార్పించడానికి ముందు కారు కొత్తదే కదా ఇన్సూరెన్స్ కోసం మాట్లాడాను. వాళ్ళ దగ్గర ఈ గ్లాస్ అవైలబుల్ గానే ఉందంట. సో మార్చేస్తాం వెంటనే అని చెప్పారు, ఒక రోజు టైం పడుతుందని. సో మన బండికి ఇన్సూరెన్స్ ఉందిగా క్లెయిమ్ చేద్దామని చెప్పి ట్రై చేశాను. కానీ ఏమైందంటే ఆ ఇన్సూరెన్స్ అతను నేను కింద ఆల్రెడీ షోరూమ్ లో కనుక్కున్నాను ఉందన్నారు, ఒక రోజులో చేసి చేస్తా అన్నారు. కానీ ఇన్సూరెన్స్ అతనేమో పార్ట్ అవైలబుల్ గా లేదని, లేకపోతే ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవడానికి ఒక వారం రోజులు పట్టేస్తుందని డ్రామాలు చేశాడు కొన్ని, మన ఓన్ గా డబ్బులు పెట్టించడం కోసం. ఒక వారం రోజులు, ఐదు రోజులు, వారం రోజులు అక్కడ ఉన్నా సరే మనకు హోటల్ ఖర్చులు ఇవన్నీ అవుతాయి కదా. సో అతను చూశాడు మన ఏపీ బండి, సో మన దగ్గర ఆప్షన్ లేదని, సో దాన్ని అవకాశం తీసుకుని అలా చేశాడు. సో ఇంకేం చేస్తాం, నేను అన్ని రోజులు టైం వేస్ట్ అని చెప్పి ఎస్టిమేషన్ ఎనిమిది వేలు ఇచ్చారు, మార్పించమని చెప్పాను. సో డెహ్రాడూన్ లోనే ఒక రోజు ఉండి గ్లాస్ చేంజ్ చేసి ఇచ్చేసాను, బాగానే చేసి ఇచ్చేసారు. కంపెనీదే ఒరిజినల్ ప్రోడక్టే. ఇవాళ మార్నింగ్ వెళ్ళి తీసుకున్నాను అనమాట వెహికల్. ఏడు వేలు చిల్లర పడింది bill. So we are back on road. So Uttarakhand నుంచి మనం నెక్స్ట్ ఇవాళ ఎక్కడికి వెళ్తున్నాం తెలుసా? shimlaకి. సాయంత్రం అవుతున్న టైము. ఉత్తరాఖండ్ దాటేసి హిమాచల్ ప్రదేశ్ వచ్చేసాను నేను. ఇది చూసుకోవచ్చు. డెహ్రాడూన్ నుంచి shimla నాకు రెండు వందల ఇరవై కిలోమీటర్లు చూపించింది. సో అందులో నూట యాభై కిలోమీటర్ల పైన మొత్తం ఘాట్ రోడే ఉంటుంది. ఎందుకంటే మనం ఉత్తరాఖండ్ నుంచి వెళ్తున్నాం కదా. యాక్చువల్లీ అటు ఢిల్లీ సైడ్ నుంచి అటు వెళ్తే కనుక చండీగఢ్ వెళ్ళి అక్కడ నుంచి ఒక ఫార్టీ కిలోమీటర్స్ అలా వెళ్ళినప్పటి నుంచి దాదాపు నాకు తెలిసి shimlaకి ఒక యాభై అరవై కిలోమీటర్లే ఘాట్ రోడ్ ఉంటుంది. కానీ మనం ఉత్తరాఖండ్ నుంచి వెళ్తున్నాం కదా, సో చాలా ఘాట్ రోడ్ ఉంది. కానీ ఉత్తరాఖండ్ కన్నా నాకు హిమాచల్ ప్రదేశ్ చాలా నచ్చింది అనమాట. మన వెస్ట్రన్ ఘాట్స్ చూసినట్టుంది నాకు. చూసారు ఎన్ని హిల్స్ ఉన్నాయి, ఎంత బాగున్నాయో. చలో స్టార్ట్ అవుదాం ఇంకా.
మనకి ఇంకా shimla ఇంకా రెండు గంటలు చూపిస్తుంది. సో మనం shimla వెళ్ళేప్పటికి నైట్ అయిపోయేట్టుంది. సన్సెట్ ఇప్పుడే అయింది. చూడండి ఎంత బాగుందో అసలు. చాలా హైట్లో ఉన్నాం మనం సీ లెవెల్కి, అంటే సముద్ర మట్టానికి చాలా ఎత్తులో ఉన్నాం అనమాట. ఆల్మోస్ట్ హిమాలయాల దగ్గరికి వచ్చేస్తున్నాం కదా. రోడ్డు మొత్తం అసలు ఎంత సీనిక్గా ఉందంటే చెప్పలేను. నాకు దూరంగా అటు సైడు కొండల మీద వైట్గా కూడా కనపడింది, వైట్ లేయర్ లాగా. సో నేను అది మంచు లేయరే అనుకున్నాను. మరి ప్రస్తుతానికైతే సన్సెట్ అయిపోయింది. చలి దారుణంగా మొదలైపోయింది అసలు. ఉత్తరాఖండ్ అటుకన్నా కూడా చాలా ఎక్కువ ఉంది. ఆ shimla మనాలికి వెళ్తే మైనస్లోకి వెళ్ళిపోతున్నాం నైట్కి. చలో స్టార్ట్ అవుదాం. రూమ్ అయితే బాగానే ఉంది. నాకు ఒక నైట్ స్టే చేయడం కోసమే తీసుకున్నాను. నాకు పదిహేడు వందలకి వచ్చింది. పర్లేదు, బాగానే ఉంది రూమ్ అంతాను. ఇక్కడ ఇదంతా బెడ్రూమ్ కండు, ఇటు కిడ్స్కి కూడా ఉంది. ఓకే, అటుపక్క వాష్రూమ్. గుడ్ మార్నింగ్ గైస్. ఎక్కడి నుంచి అనుకుంటున్నారు? shimla. సో నిన్న నైట్ వచ్చేప్పటికే నాకు పదకొండున్నర అయిపోయింది. నేను ఇక్కడ హోటల్లోనే బ్రేక్ఫాస్ట్ కూడా ఇంక్లూడ్ చేసే బుక్ చేసుకున్నాను హోటల్. సో బ్రేక్ఫాస్ట్ పెట్టారు, పూరి ఒకటేను ఒక పోహా ఒకటి పెట్టారు. పర్లేదు బాగానే ఉంది. ఇక్కడ హైలైట్ థింగ్ ఏంటంటే వ్యూస్, పక్కన వ్యాలీ వ్యూ ఉంది, అసలు సూపర్ ఉంది అసలు. సో నేను యాక్చువల్గా shimla shimla రీచ్ అవ్వకుండానే ముందే హోటల్ తీసేసుకున్నాను. shimla ఇక్కడ నుంచి ఇంకా పదమూడు కిలోమీటర్లు ఉంటుంది. సో ఈ హోటల్ వచ్చేసి సన్ రైజ్ విల్లాస్. చూస్తున్నారు కదా, హోటల్ అయితే చాలా డీసెంట్గా ఉంది. ఎదురుగా గార్డెన్, ఈ వ్యాలీ వ్యూ అయితే అసలు సూపర్. చలో స్టార్ట్ అవుదాం ఇంకా మనం shimlaకి. గురు ఇక్కడ చలి అయితే మామూలుగా లేదు. ఇది యాక్చువల్లీ ఫిబ్రవరి ట్వంటీ థర్డ్ ఇవాళ. అయినా సరే అసలు ఎంత చలి ఉందంటే చెప్పలేను. నైట్ వచ్చినప్పుడైతే ఫ్రీజ్ అయిపోతున్నాం అసలు. అలాంటిది డిసెంబర్ జనవరిలో ఎలా ఉంటుందో. చలో పదండి ఇంకా shimlaని ఎక్స్ప్లోర్ చేద్దాం మనం. ఓకే గాయస్, మనం shimlaకి వచ్చేసాం. చూస్తున్నారా వెనకాల అవి మొత్తం shimla వ్యాలీ ఇళ్ళు అవన్నీ ఉన్నాయి. వీకెండ్ కదా, జనాలు ఎక్కువ ఉన్నారు. ప్లస్ మొత్తం ఇలాంటి హిల్ స్టేషన్స్ ఏవైనా సరే ట్రాఫిక్ జామ్లు, వెహికల్స్ ఎక్కువ ఉండి ఇబ్బందిగానే ఉంటుంది. అందులోనూ ఓన్ వెహికల్స్కి వస్తే ఇక అంతే, చాలా కష్టపడాలి. గైడ్లు దొబ్బేస్తున్నారు ఇక్కడ. మనకి shimla నుంచి అటు దూరంగా హిమాలయన్ రేంజ్ కూడా కనబడుతుంది. మంచి ఫీల్ తీసుకొస్తుంది ఇక్కడికి వచ్చినప్పటి నుంచి. మిట్ట మధ్యాహ్నం ఒంటి గంటకి ఎంత చల్లగా ఉందంటే అసలు. సో వెహికల్ కార్ పార్కింగ్లో పెట్టేసాం, ఇక్కడే ఉంది. సో యాక్చువల్గా ప్రస్తుతానికి జాకు టెంపుల్కి వెళ్దామని చూస్తున్నాము. అక్కడికి ఫోర్ వీలర్ వెళ్ళడానికి కుదరట్లేదు. సో ఇక్కడ కేబుల్ రైడ్ ఉంది, దాంట్లో వెళ్దామని వెహికల్ ఇక్కడ పార్క్ చేసాం అనమాట. జాకు టెంపుల్ అని shimla మధ్యలో మెయిన్ సెంటర్లో ఉంటుంది, చాలా ఫేమస్. అక్కడ పెద్ద హనుమాన్ విగ్రహం కూడా ఉంటుంది, నూట ఎనిమిది అడుగుల. సో దానికి వెళ్ళాలంటే నడిచి వెళ్ళొచ్చు, కార్ అయినా వెళ్తుంది, లేదా కేబుల్ రైడ్ కూడా ఉంటుంది. కానీ నేను కార్లో ట్రై చేస్తే మొత్తం ట్రాఫిక్ జామ్ అలా ఉందని చెప్పి ఆడ పార్క్ చేస్తాను అనమాట కారు. సో కేబుల్ రైడ్ వెళ్దాం ఇప్పుడు. ఇక్కడ లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది. ఈ మెయిన్ రోడ్ ఉంటుంది కదా, దీని నుంచి మాల్ రోడ్ కానీ ఆ జాకు టెంపుల్కి కేబుల్ రైడ్ కానీ పైన ఉంటాయి అనమాట. సో కింద నుంచి నడవాలంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. సో లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది. లిఫ్ట్లో ఎక్కేసి బయటకు వచ్చేసాం. ఇరవై రూపాయలు ఛార్జ్ చేశారు. సో మనం యాక్చువల్గా ఒకటి కాదు రెండు లిఫ్ట్లు ఎక్కాం. ఒకటి ఎక్కిన తర్వాత కొంచెం పక్కకు వచ్చి ఇంకో లిఫ్ట్ ఎక్కాం అనమాట. సో ప్రజెంట్ ఇప్పుడైతే మాల్ రోడ్కి వచ్చాం. సాయంత్రం ఈ ప్లేస్ చాలా బాగుంటుంది, సాయంత్రం వస్తాను ఇక్కడికి. సో ప్రజెంట్ అయితే జాకు టెంపుల్కి వెళ్దాం. సో మనం లిఫ్ట్ అక్కడ దిగాం బయటికి. సో అక్కడ నుంచి ఇదంతా మాల్ రోడ్ అనమాట. ఇక్కడికి అసలు ఎటువంటి వెహికల్స్ ఎలా ఉండవు. సో ఇక్కడ కొంచెం ఎదరికి లెఫ్ట్కి రావాలి లిఫ్ట్ దిగాక. ఇక్కడ పక్క నుంచి చిన్న రోడ్డు ఉంది, ఈ రోడ్లోంచి ఇటు పైకి రావాలన్నమాట. కొంచెం ఎదరికి వెళ్తే మనది రోప్ వేకి టికెట్స్ ఇస్తారు. కొంచెం దూరం నడవాల్సి వస్తుంది. కావాలిస్తే గూగుల్ మ్యాప్స్లో కొట్టిన జాకు రోప్ వే అని ఇలా రూట్ చూపిస్తుంది. బాగానే కొంచెం కష్టంగానే ఉంది, ఇలా పైకి ఎక్కుతూ ఉండాలి. చలి అయితే దొబ్బేస్తుంది అసలు మధ్యాహ్నం కూడాను. నైట్కి ఎలా ఉంటుంది అసలు, చాలా కష్టమే అయింది అలా అంత స్టీప్లో పైకి ఎక్కొచ్చి. ఇదే బిల్డింగ్ జాకు రోప్వే బిల్డింగ్. ఇది పైకెక్కి అక్కడి నుంచి రోప్వేస్ ఉన్నాయి, వెళ్దాం చలో. టికెట్ ఒక్కొక్కరికి ఒక్కొక్క మనిషికి నాలుగు వందల తొంభై రూపాయలట టూ వే వెళ్ళి రావడానికి. సో ఎంట్రీ ఇటు వెళ్దాం. ఓకే, ఇది మొన్న హరిద్వార్లో ఎక్కిన దానిలో లేదు, చాలా హైట్ అనమాట. సో క్లోజ్డ్ ఉంది. ఓకే let's go. పావు గంట ఇరవై నిమిషాలు వెయిటింగ్ చేయించేశాడు. రెండు రెండు మాత్రమే వెళ్తున్నాయి కేబుల్ రైడ్స్. చలో. చూస్తున్నారా సిమ్లా మొత్తం కనపడుతుంది లిటరల్లీ. ఎంత బాగుంది సిమ్లా పానోరామిక్ వ్యూస్ అసలు. చాలా స్లోగా వెళ్తుంది, అదే అడ్వాంటేజ్. ఓకే, నా కేబుల్ రైడ్ ఎక్స్పీరియన్స్ అయిపోయింది. చలో వెళ్దాం టెంపుల్కి. చాలా వర్టికల్గా పైకి వచ్చాం కదా, సో స్లోగా వచ్చాడనమాట. ఓకే, సో టెంపుల్ దగ్గరికి వచ్చేసాం. నాకు కనిపిస్తుంది ఆంజనేయ స్వామి విగ్రహం, చాలా పెద్దది. ఇక్కడ కొంతమంది ఫారినర్స్ కూడా వస్తున్నారు. So hello, where from?
Uh, England.
England. Okay, we're from South India.
And you?
Yeah.
Ah, okay.
Okay, how's your trip?
Good.
Good.
Yeah.
Is this the only place or you visiting any other?
We were in Delhi before.
Delhi. Okay. మనం shimla లో ఆ ఏరియా కన్నా ఇంకా హైట్కి వచ్చాం కదా, చేతులు ఫ్రీజ్ అయిపోతున్నాయి అసలు, అంత చలి ఉంది. సో అక్కడ కనిపిస్తుందా ఆంజనేయ స్వామి విగ్రహం? ఇది గుడి, లోపలికి వెళ్దాం. ఓకే, మనం ఇలా ఎప్పుడూ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఇలా సింధూరం రంగులో చూసున్నాం, ఇక్కడ shimla లో ఉంది.
సింధూరం రంగు చాలా ఇష్టం కదా హనుమంతు వారికి. చాలా బాగుంది చెట్ల మధ్యలో. ఇప్పుడే మబ్బు పట్టేసింది ఇదంతా, నిన్నటిదాకా ఎండగా ఉంది. చూసారా క్లౌడ్ షర్ట్. సో చలి ఇంకా పెరిగిపోతుంది, చేతులు అయితే ఫ్రీజ్ అయిపోతున్నాయి. చలో పదండి వెళ్ళిపోదాం ఇంకా కిందకి. జై వీరాంజనేయ. గండోలా కేబుల్ రైడ్లో కిందకి వచ్చేసాం. చలో ఇంకా కిందకి వెళ్దాం. సో గాయస్ నెక్స్ట్ ఇప్పుడు మనం shimlaలో హాట్ స్పాట్ ప్లేస్లోనే మధ్యలో shimlaకి సెంటర్లో మాల్ రోడ్డుకి పైన ఇంకా ఫేమస్ ప్లేస్ ఒకటి ఉంది, the ridge అని. ఆ రిడ్జ్కి వెళ్ళబోతున్నాం. అక్కడ చర్చ్ ఒకటి ఉంటుంది పెద్దది, ప్లస్ ఇండియన్ ఫ్లాగ్ ఒకటి. ఏరియా పెద్దగా ఉంటుంది, బాగుంటుంది. సో వెళ్దాం అక్కడికి ఇప్పుడు. ఇటు పక్కనంతా shimla వ్యూస్ కనిపిస్తున్నాయి. లిటరల్లీ మనం కాశ్మీర్కో కనీసం మనాలి కూడా వెళ్ళలేదు, shimla దగ్గరికి వచ్చాం. ఫిబ్రవరి మంత్ ఎండ్లోనే ఎలా ఉంది. సో పరిస్థితి చూస్తుంటే వింటర్ టైంలో వచ్చినా ఈవెన్ ఫిబ్రవరి ఎలా వచ్చినా సరే ఫుల్ ప్యాక్డ్గా రావాలి మొత్తం అంతాను. లోపల థర్మల్స్, మంచి జాకెట్స్ మైనస్ ఫైవ్ వరకు, shoes, warm warm inners, woollen socks, even చేతికి గ్లౌస్ కూడా వేసుకోవాలి. అసలు చేతులు అయితే పని చేయట్లేదు, అంతా ఫ్రీజ్ అయిపోతున్నాయి. ఇక్కడ ఎలా ఉంటే మనాలిలో ఎలా ఉంటుందో. ఓకే చలో ఆల్మోస్ట్ వచ్చేసాం మనం రిడ్జ్ దగ్గరికి. సో అటు కింద కనిపిస్తుంది కదా, ఇది ఇది మాల్ రోడ్డు. ఇంకా కింద ఉన్నది అది మెయిన్ వెహికల్స్ వెళ్తున్న రోడ్డు. అది మనం పార్కింగ్ చేసిన వెహికల్ పార్కింగ్ చేసిన ప్లేస్. చలో మనం వచ్చేసాం రిడ్జ్ స్పాట్కి. అది వెనకాల కనిపిస్తుంది కదా, అదే ఇక్కడ చర్చ్ ఫేమస్ కొంచెం. ఇటు పక్క ఓపెన్ స్పేస్ ఉంది. ఇక్కడ నుంచి మనం ఎడ్జెస్కి వెళ్తే shimlaని కింద పానోరామిక్ వ్యూ అలా అలా కనబడుతుంది కదా, బాగుంటుంది. ఇక్కడ పెద్ద ఇండియన్ ఫ్లాగ్ కూడా ఉంది. హార్స్ రైడ్లు కూడా ఉన్నాయి, కావాలిస్తే వెళ్ళొచ్చు. ప్లేస్ అయితే చాలా బాగుంది. ఇక్కడ డికాషన్ పాలు వాళ్ళే ఇస్తున్నారు, మనమే ఓన్గా కలుపుకుని తాగాలన్నమాట. చాలా డిఫరెంట్ టేస్ట్ వచ్చింది, మనలా లేదు అసలు. బట్ ఓకే బాగుంది. టీ తాగడానికి కాదు, చలి కాసుకుంటా వచ్చినట్టుంది, అంత బాగుంది అసలు. వేడి తగులుతుంటే చేతికి, చేతులు ఫ్రీజ్ అయిపోయినాయి ఇప్పటిదాకా అసలు. ఇక్కడ అన్ని చాలా కట్టడాలు రాళ్లతో కట్టినవి ఉన్నాయి. యాక్చువల్గా మనల్ని బ్రిటిష్ వాళ్ళు రూల్ చేస్తున్నప్పుడు shimla వాళ్ళకి సమ్మర్ క్యాపిటల్ అట. సో ఇదంతా యూరోప్ కల్చర్ కనబడుతుంది కొంచెం. ఓకే shimlaలో మంచి సన్సెట్ అవుతుంది వెనకాల, కెమెరాలో క్యాప్చర్ అవుతుందో లేదో కానీ చాలా బాగుంది అట్లా. అటు నోట్లోంచి పొగ కూడా వచ్చేస్తుంది, అంత చలి వస్తుంది. నైట్ ఎలా ఉంటుంది అసలు. చలో ఆకలేస్తుంది, మెక్డీకి వెళ్దాం.
ఓకే గాయస్, నైట్ అయిపోయింది. ఏరియా ఎంత బాగుందో. ప్రస్తుతానికి రిడ్జ్ మీద ఉన్నాం. ఫుడ్ అయితే రిడ్జ్కి కొంచెం ముందే, చర్చికి ముందు ఉంది మెక్డొనాల్డ్స్. ఫుడ్ చాలా బాగుంది. నెక్స్ట్ అక్కడ నుంచి రిడ్జ్ దగ్గరికి వచ్చాను. ఏరియా మొత్తం లైటింగ్తో సూపర్ ఉంది. కింద మాల్ రోడ్కి వెళ్ళినా సరే చాలా బాగుంటుంది. చూపిస్తాను అసలు అక్కడ ఎలా ఉంటుందో. చలో, మాల్ రోడ్ చాలా ఫేమస్ ఇక్కడ. షాపింగ్ చేసుకోవడానికి కానీ సరదాగా తిరగడానికో ఫుడ్ చాలా ఉన్నాయి. మాల్ రోడ్లోనే కొంచెం ఎదరికొచ్చాక వ్యూ పాయింట్ ఉంది, చూసారా? మొత్తం shimla మొత్తం కనపడుతుంది ఇక్కడ నుంచి. చాలా బాగుంది ఈ లొకేషన్. చిన్న స్ట్రీట్ షాపింగ్ చేశాను. మంకీ క్యాప్ ఒకటి. చలి బాగా ఉంది కదా, ఇంకా మనాలి వెళ్ళినప్పుడు ఇంకెలా ఉంటుందో. సో మంకీ క్యాప్ ఒకటి తీసుకున్నాను. గ్లౌస్ కార్లో ఉన్నాయి, నేను డెకాత్లాన్లో కొన్నాను కానీ అవి తీసుకురాలేదు అనవసరంగా. సో పైనే కదా ఉందా, పైన అటు నుంచి వచ్చాం. ఇటు కింద కూడా ఉంది మాల్ రోడ్. ఇక్కడ నుంచి అలా కిందకి వెళ్ళిపోదాం కార్ పార్కింగ్ దగ్గరికి. చలో, మంకీ క్యాప్ రెండు వందలు చెప్పాడు, నూట డెబ్బైకి ఇచ్చాడు. ఓకే, ఇక్కడితో ఈ వీడియోని ముగిస్తున్నాను. సో shimla వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. Give a thumbs up if you like it. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. So with that being said, I'll see you in the next adventure. Till then take care, bye. Jai Hind.